అంతఃపుర రహస్యం. ధర్మపురి రాజ్యం రాజు శివనాగసేనుడికి పట్టమహిషి మహాచంద్రిక అంటే పంచప్రాణాలు. ఎన్నో మంచి లక్షణాలున్న మణిచంద్రికకు ఒకటే బలహీనత, మనసులో ఏ రహస్యం దాచుకోజాలదు. వివాహమైన కొత్తలో ఆ విషయం గ్రహించిన శివనాగసేనుడు మణిచంద్రికతో, నమ్మకస్తురాలైన ఒక అంతరంగిక చెలికత్తెతో నీ రహస్యాలు చెప్పుకో, నీ మనసు తేలికవుతుంది, రహస్యం బయటకు పొక్కకుండానూ ఉంటుంది అని సలహా ఇచ్చాడు. అప్పుడు మణిచంద్రిక, అటువంటి నమ్మకస్తురాలు ఎవరో కూడా మీరే ఎంపిక చేస్తే బావుంటుంది కదా అంటూ కొంతమంది చెలికత్తెల పేర్లు చెప్పింది. వారి మీద నిఘా ఏర్పాటు చేసిన శివనాగసేనుడు మణిచంద్రిక పుట్టింటి నుంచి వచ్చిన దాసి మంజరీని ఎంపిక చేశాడు. అప్పటినుంచి మహారాణి తన మనసులోని భావాలను మంజరీతో పంచుకునేది. వాటిలో అంతఃపుర రహస్యాలు కూడా ఉండేవి. అయితే మంజరి మహారాణి తనతో చెప్పిన అంతఃపుర రహస్యాలను ఏనాడూ ఎవరి దగ్గర వెల్లడించేది కాదు. ఆ విషయం ఎరిగిన మహారాణి మంజరీని విలువైన కానుకలతో సత్కరించేది. తమ ఎంపికలో పొరపాట్లు దొర్లనందుకు మహారాజు కూడా ఎంతో సంతోషించేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. వృద్ధాప్యంలో అడుగుపెడుతున్న మంజరీకి ఒకసారి ఆరోగ్యం చెడింది. రాజవైద్యులు వైద్యం చేసినా ఎలాంటి ఫలితం కనిపించలేదు. హఠాత్తుగా కన్నుమూసింది. మంజరీ మరణానికి మహారాణి కలత చెందింది. ఆంతరంగిక విషయాలను చర్చించటానికి మనిషి దొరక్క ఆమె మరింత దిగులు చెందింది. ఆ విషయం గ్రహించిన మహారాజు, మనసులోని మాట చెప్పుకోటానికి మరొకరు దొరికేంతవరకు నీకీ బాధ తప్పదు అన్నాడు. అవును, వివాహమైన కొత్తలో మనసులోని మాట చెప్పుకోవటానికి మంజరీని మీరే ఎంపిక చేశారు. అలాంటివారు మరొకరు దొరకరు అని బాధపడింది మహారాణి. ప్రయత్నిస్తే దొరక్కపోరు, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు అన్నాడు మహారాజు. మంజరీకి ఒక కూతురున్నది. దాన్ని దాసిగా పెట్టుకుంటే మంజరీకి మేలు చేసిన దాన్నవుతాను అన్నది మహారాణి. రాజు మంజరీ కూతురు చంద్రిక గురించి ఆరా తీయించాడు. చంద్రిక మనిషి మంచిదే కాని దాని నోట్లో ఏ చిన్న విషయమూ దాగదు. తనకు తెలిసిన విషయం పది మందిని పోగేసి చెప్పందే దానికి నిద్రపట్టదు. ఆ విషయం తెలుసుకున్న మహారాజు మహారాణికి చెప్పేలోగా ఆమె చంద్రికను పిలిపించి, నిన్ను మీ అమ్మ స్థానంలో దాసిగా నియమిస్తున్నాను అని చెప్పి తన దగ్గర ఉండేలా ఏర్పాటు చేసుకున్నది. చంద్రిక నోట్లో ఏ విషయమూ దాగదన్న నిజం రాణికి చెప్పి ఆమె మనసు నొప్పించటం ఇష్టంలేని మహారాజు చంద్రిక చర్యల మీద నిఘా వేయటానికి ఒక గూఢచారిని ఏర్పాటు చేశాడు. ఒకనాటి రాత్రి మహారాజు మహారాణితో మాటల సందర్భంలో, నీ ఆంతరంగిక చెలికత్తె చంద్రికతో ఇవాళ ఏం రహస్యాలు చెప్పావేమిటి అని అడిగాడు. జయపురి రాజు మనమీద దాడికి సన్నద్ధమవుతున్న విషయం చెప్పాను.
నాకు తెలిసిన రహస్యం ఎవరో ఒకరికి చెప్పకుండా నేను ఉండలేనని తమకు తెలియనిది కాదు కదా అన్నది మహారాణి. చంద్రిక నోరు జారితే యుద్ధం విషయం పది మందికి తెలిసి ప్రజలు ముందే భయభ్రాంతులవుతారేమోనని రాజు కలవరపడ్డాడు. అయినా మహారాణి వద్ద తన కలవరపాటును కనబరచలేదు. మరునాటి ఉదయం మహారాజు చంద్రిక విషయమై వాకబు చేయటానికి గూఢాచారిని పిలిపించి చంద్రిక ఎవరెవరిని కలుసుకుందో ఆరా తీశారు. మహారాజా, చంద్రిక ఇంట్లోని వాళ్ళందరూ పెళ్లికని లక్ష్మీపురం వెళ్లారు. చంద్రిక రాత్రంతా నిద్రపట్టక సతమతమవుతూ గడిపింది. ఉదయాన్నే మొదట తన తల్లి సమాధి వద్దకు, ఆ తర్వాత అన్నపూర్ణాదేవి ఆలయానికి వెళ్ళి చాలాసేపు ధ్యానంలో గడిపింది అని చెప్పి వెళ్ళాడు గూఢచారి. కొంతసేపయ్యాక అంతఃపురానికి వచ్చిన చంద్రిక మహారాణితో, దేవాలయానికి వెళ్ళి వచ్చాను, ప్రసాదం స్వీకరించండి అని ప్రసాదం అందించింది. అప్పుడే అక్కడికి వస్తూ దాన్ని చూసిన మహారాజు, దేవిని ఏం కోరుకున్నావు చంద్రిక అని అడిగాడు. చంద్రిక మహారాజుకు వినయంగా నమస్కరించి, మహారాజా, నా నోట్లో ఏ విషయమూ దాగదు. అది నా బలహీనత. ఇంతకుముందు నేను ఏ విషయం ఎవరికి చెప్పినా ప్రమాదం లేదు. ఇప్పుడు నేను అంతఃపుర దాసిని. అంతఃపుర రహస్యం బయటకు పొక్కితే ఎంత ప్రమాదమో చనిపోయిన మా అమ్మ నాతో తరచూ చెప్పేది. ఒకవేళ ఆమె తర్వాత నేను మహారాణి వద్ద దాసిగా చేరితే ఎంత జాగ్రత్తగా మసులుకోవాలో నేర్పేది. అందుకే రానున్న యుద్ధం గురించి మహారాణిగారు నా చెవిన వేసిన విషయం బయటవారికి చెప్పుకోలేక మౌనంగా మా అమ్మ సమాధికి, గుడిలోని దేవతకు చెప్పుకున్నాను. అంతేకాదు, యుద్ధం రాకుండా చూడమని ప్రార్థించాను అని చెప్పింది. ఆ మాటలు విని మహారాజు చంద్రికను సంతోషంతో అభినందించి తన చేతి వేలికున్న ఉంగరాన్ని బహుమతిగా ఇచ్చి మహారాణికేసి తిరిగి, దేవి, నీ మనసులోని మాట చెప్పుకోవటానికి మంచి చెలికత్తే దొరికింది, మరేం భయం లేదు అన్నాడు. ఆ తర్వాత మహారాజా వారు, నీకెందుకు ఉంగరం బహుమతిగా ఇచ్చారు అని ఎందరడిగినా చంద్రిక అది అంతఃపుర రహస్యం అని చెప్పి తప్పుకున్నదే కాని అసలు విషయం మాత్రం ఎప్పుడూ బయటపెట్టలేదు.